గురుగారు, వ్రతం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి?
వ్రతము చేసేటప్పుడు ఏ వ్రతము చేస్తూ ఉన్నా, మనము వరలక్ష్మి వ్రతము చేస్తున్నా, సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తూ ఉండినా, ఏ వ్రతము చేస్తూ ఉన్నా వ్రతము చేస్తున్నప్పుడు పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి అని అంటే, ఆ వ్రతము చేసేటువంటి రోజు ఉదయాన్నే తలస్నానము చేయటము, ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవడము, చాలా శుద్ధిగా ఉంచుకోవాల్సినటువంటి అవసరము, ముందు రోజు రాత్రే జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవటము, ఆ వ్రతానికి కావాల్సినటువంటివన్నీ కూడా అక్కడే పెట్టుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని వ్రతము ప్రారంభించటం అనేటువంటిది సాంప్రదాయం. మధ్య మధ్యలో ఇది లేదు అది లేదు అని వెనక్కు తిరిగి చూస్తూ అదిదే ఇదిదే అని ఇవి చేస్తూ అవి చేస్తూ వ్రతభంగము అవుతుంది తప్ప ఆద్యంత పర్యంతము భక్తి శ్రద్ధలతో వ్రతము చేసేటువంటి విధానము అక్కడ మీకు వ్రతం ఎందుకు చేస్తున్నట్టు, ఆ వ్రత ఫలం అనేటువంటిది అందాలి కదా. వ్రతఫలం అనేటువంటిది ఎప్పుడు అందుతుంది? మీరు మధ్యలో మాట్లాడకుండా ఇగో టెంకాయ కొట్టడానికి ఆ రాయి తీసుకురా, ఇగో అగరబత్తీలు వెలిగించడానికి ఏదో తీసుకురా, తీర్థం కొట్టడానికి ఒక గిన్నె తీసుకురా, ఇట్లాంటివన్నీ మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటారు. ఇవి చాలా తప్పులు. మేము శ్రద్ధగా చేస్తున్నాము. ఏ పూజ చేసినా, ఏ వ్రతము చేసినా, ఏది చేస్తున్నా శ్రద్ధగా చేయటం అనేటువంటిది చాలా అవసరం. భక్తితో, శ్రద్ధతో కూడినటువంటి భక్తితో ఎప్పుడైతే చేస్తామో మీకు ముక్తి అనేటువంటిది కలుగుతుంది. ముక్తి అంటే ఏమిటి? ఆ శ్రద్ధతో చేసినటువంటి దాన్ని భక్తిపూర్వకముగా చేసిన దానికి వచ్చేటువంటి ఫలితమే మీకు ముక్తి. లేకపోతే ఎలా వస్తుంది? మధ్య మధ్యలో మాట్లాడుతూ ఈ దీపారాధన చేయడానికి కొంచెం నూనె వెయ్యి అని చెప్పటము ఎవరికో ఒకరికి, ఇట్లాంటివి కాదు. అలాంటివి ఏవీ మాట్లాడకుండా అమ్మవారి యొక్క స్తోత్రాలు చేయించేటువంటి బ్రాహ్మడు ఏదైతే చెబుతూ ఉంటాడో వాటిని నియమ పద్ధతిగా జాగ్రత్తగా ఆ చెప్పింది చెప్పినట్టుగా మంత్రానికి తగినటువంటి క్రియకు తగినటువంటి వస్తువుతో ఎప్పుడైతే మనము పూజ చేస్తుంటామో, ఉదాహరణకు పుష్పం సమర్పయామి అన్నప్పుడు పుష్పాన్ని జాగ్రత్తగా పెట్టడం, ఇలా విసిరేయడం కాకుండా ఇలా దగ్గరగా కూర్చొని పెట్టడము, అణుకువతో భక్తితో ఎప్పుడైతే అమ్మవారి ముందు ఇలా పెడతామో అది అమ్మవారికి చెందినట్టు. పుష్పం సమర్పయామి అనగానే ఇలా గంధం సమర్పయామి అంటే ఓ పువ్వద్ది ఇలా వేసేస్తే లాభం లేదు. అలా విసిరేసినట్టుగా చెయ్యరాదు. దగ్గరగా కూర్చొని శ్రద్ధగా పురోహితుడు ఏదైతే చెబుతూ ఉంటాడో అతి జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక పద్ధతిగా పెట్టుకొని చేస్తూ ఆభరణం సమర్పయామి, ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి అంటాడు.
ఆభరణాలు ఏమీ లేనటువంటి వాళ్ళు ఆభరణానికి సంబంధించినటువంటి అక్షతలు తీసుకొని ఆభరణాల మీద వేయటం. అలా వేస్తూ ఉన్నప్పుడు కూడా వినమ్రతతో వినయముతో ఇలా రెండు ఒక చేయి పట్టుకొని ఇలా వేయటం అనేటువంటిది సాంప్రదాయం పూజ చేసేటప్పుడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా జాగ్రత్తగా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా చేసినప్పుడు తదేక దృష్టితో ఎప్పుడైతే ఏకసంతాగ్రాహిగా ఒక్కసారిగా చూసుకొని కావాల్సినటువంటివన్నీ అక్కడ పెట్టుకొని జాగ్రత్తగా మధ్య మధ్యలో లేయకుండా, బంధువులు పిలిచిన వాళ్ళు ఎలాగో వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. కొంతమంది ఇలా చేస్తూ మనుషులు కనపడినారు కదా వెంటనే పలకరించకపోతే బాగుండదని నవ్వుతూ రాండి కూర్చోండి సైగలు చేస్తూ ఇక్కడ పూజ చేస్తూ అలాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటివి చేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరాదు. అమ్మవారి దగ్గర కూర్చున్నప్పుడు కేవలం అమ్మవారి ముఖము చూస్తూ, అమ్మవారి పాదాలను చూస్తూ, అమ్మవారికి కావాల్సినటువంటి విధముగా అర్చక స్వామి ఏదైతే అక్కడ పురోహితుడు ఏదైతే చెబుతూ ఉంటాడో అవి జాగ్రత్తగా చేస్తూ సంపూర్ణమయ్యి మంగళహారతి తీర్థప్రసాదాలు ఇచ్చేంత వరకు వేరే ఏమీ మాట్లాడకుండా జాగ్రత్తగా చేస్తే ఆ పూజ యొక్క ఫలితాన్ని మీరు ఖచ్చితముగా పొందవచ్చును అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఇవి నియమాలు. ఈ నియమాలు పాటించకపోతే మనం మధ్య మధ్యలో ఎన్ని మాట్లాడినా అది చాలా తప్పు. అందుకే మధ్యలో ఏదైనా మాట్లాడినప్పుడు బ్రాహ్మణోత్తములందరూ కూడా ఇదం విష్ణుర విచక్రమే త్రేధా నిషదేపదం చెప్పుకుంటూ ఉంటారు. మళ్ళీ అది చెబుతున్నా ఏదో ఒక్కసారి ఏదో ఇబ్బంది అయి తప్పనిసరి అయి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే మళ్ళీ పునః చెప్తారు. ఇంకా మాట్లాడమని చెప్పడం, మాట్లాడమని చెప్పడం సరిపోతే అది ఉపయోగం లేదు. అలా చేయకుండా జాగ్రత్తగా నిష్టగా అందరూ కూడా జాగ్రత్తగా చేసుకోండి. చాలా మేలు జరుగుతుంది తల్లి. ఆ యొక్క ఫలితము మీకు తప్పకుండా అమ్మవారి అనుగ్రహము కలుగుతుంది.